విద్యార్థి ప్రాణం విలువ ముప్పై లక్షలు. విద్యార్థుల ప్రాణాలు లెక్కగడుతున్న నారాయణ యాజమాన్యం. హయత్నగర్ నారాయణ స్కూల్లో ఏడో తరగతి విద్యార్థి బలవన్మరణం. ఈ మధ్యకాలంలో మనం రెగ్యులర్గా చాలా రెగ్యులర్గా వింటున్నాం నారాయణ చైతన్య కాలేజీలో పిల్లలు చనిపోతున్నారు అని. ఇక్కడ ఈ పిల్లోడు చనిపోతే ముప్పై లక్షలు ఇస్తా అని చెప్పారంట నారాయణ కాలేజీ వాళ్ళు. హయత్ నగర్ నారాయణ పాఠశాల నిర్లక్ష్యంతో పన్నెండేళ్లకే ఒక పిల్లోడు చనిపోయాడు. అరే పన్నెండేళ్ల పిల్లోడు సూసైడ్ చనిపోవాలంటే ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఎంతలాగా వాళ్ళు ఇబ్బంది పెట్టుంటారు. పన్నెండేళ్ల పిల్లోడికి చనిపోవాలని ఆలోచన ఎందుకు వచ్చింది అసలు? సోమవారం రాత్రి స్కూల్ యాజమాన్య నిర్లక్ష్యంతో ఉపాధ్యాయుల వింత పోకడలతో విసుగెత్తి బలవన్మరణానికి పాల్పడి తల్లిదండ్రులు కడుపు కోత మిగిల్చాడని పలువురు కన్నీటి పర్యంతమయ్యారు. లక్షల ఫీజు కట్టించుకొని విద్యార్థి మృతదేహాన్ని అప్పచెప్పడంతో కుటుంబ సభ్యులు వారి బంధువులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పాఠశాలలో విద్యతో పాటు విద్యార్థుల మానసిక పరిపక్వతపై శిక్షణ పొందిన కౌన్సిలర్లతో కౌన్సిలింగ్ నిర్వహించాలని, విద్యా సంస్థలు కౌన్సిలింగ్ వ్యవస్థను విస్మరించడంతో అనేక మంది విద్యార్థులు తెలియని వయసులో చిన్న చిన్న కారణాలతో ప్రాణం కోల్పోవడం దారుణమైన పరిస్థితి. కానీ నేను విషయం చెప్పదలుచుకున్నా, స్కూల్లో టీచర్లు వాళ్ళు పిల్లోడిని ఎలా అయినా సరే రాచి రంపాన పెట్టి బండకేసి బాధ అయినా సరే మార్కులు తెప్పించాలి అనే పరిస్థితిలో ఉంటారు. మరి తల్లిదండ్రులు ఏడికి పోయారు? మీకు బాధ్యత ఉండక్కర్లేదా? పిల్లడు ఎలా ఉంటున్నాడు, వాడి మానసిక స్థితి ఎలా ఉంది, ఆ స్కూల్లో పెట్టే ప్రెజర్ వాడు తీసుకోగలుగుతున్నాడా లేదా, ఇలాంటివి చూసుకునే పని లేదా మీకు? ఇలాంటి నారాయణ చైతన్య కాలేజీలు అంటే వాళ్ళకి స్కూల్స్ అంటే వాళ్ళకి ఓన్లీ ఫీజు తప్ప ఇంకోటి ఉండదు. ఫీజు ఫీజు మార్కులు ర్యాంకులు మార్కులు ర్యాంకులు, ఇది తప్ప పిల్లలకి ఏమీ ఉండవు. నిన్న నేను నారాయణ కాలేజీ చదువుతున్న ఒక పిల్లోడిని, అరే బాబు మన చీఫ్ మినిస్టర్ ఎవర్రా అన్న. చీఫ్ మినిస్టర్ అంటే ఎవరు అన్నా అన్నాడు. చీఫ్ మినిస్టర్ అంటే వాడికి తెలియదంట, సీఎం అంటే తెలుసు అంట వాడికి. సీఎం తెలుసు అన్న నాకు, చీఫ్ మినిస్టర్ తెలియదు అన్న నాకు అన్నాడు. మళ్ళీ వాడికి కట్టిన ఫీజు లక్ష రూపాయలు. లక్ష రూపాయలు ఫీజు కట్టిన ఒక విద్యార్థికి సీఎంకి చీఫ్ మినిస్టర్కి తేడా తెలవదు. మీరు లక్ష లక్షలు కట్టించి నేర్పించేది ఇది. అక్కడ బట్టి బట్టే విధానం, ముక్కును పెట్టుకుంటారు, అక్కడ తీసుకెళ్ళి చీరుతున్నారు. ఇది మీరు నేర్పించే విధానం. పైపెచ్చు విపరీతమైన ప్రెషర్, విపరీతమైన ఒత్తిడికి లోన్ చేస్తున్నారు పిల్లలపైన. ఇప్పటివరకు మనం ఎన్నో ఈ మూడు నాలుగు నెలల్లో ఎంతోమంది పిల్లలు చైతన్య కాలేజ్ కావచ్చు, చైతన్య స్కూల్ కావచ్చు, నారాయణ విద్యా సంస్థలో ఎంతోమంది పిల్లలు బలవన్మరణానికి పాల్పడ్డారు. ఒక్కటైనా ఎఫ్ఐఆర్ నమోదైందా? ఒక్కటి. నేను అడగదలుచుకున్నా, మొన్న ఆ మధ్య నేరేళ్ళ శారదా గారు కొంచెం హడావిడి చేశారు కదా, మేడం మిమ్మల్ని అడగదలుచుకున్నా, ప్రభుత్వాలను అడగదలుచుకున్నా నేను, ఇంతమంది పిల్లలు చనిపోతే ఒక్క ఎఫ్ఐఆర్ నమోదైందా? ఒక్క కాలేజ్ అయినా సీజ్ చేశారా? ఒక్క కాలేజ్ అయినా పర్మిషన్ రద్దు చేశారా? ఒక పిల్లోడైతే ఏకంగా నా చావుకు ప్రిన్సిపాల్ కారణం అని చెప్పి లెటర్ రాసి చచ్చిపోయిన తర్వాత కూడా ప్రిన్సిపాల్పై ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. ఇంతవరకు చర్యలు తీసుకోవాలా? మరి ఎవరెవరికి ఎంతెంత ఇస్తున్నారు, ఎవరెవరికి ఎంత పెట్టి పోషిస్తున్నారు మీరు?